హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక సోమవారం. ఈరోజు మొదటి రోజండి. పొద్దున్నే లేసాను. తెల్లవారుజామున 3:30 4 అవుతుంది. నేనైతే పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని చక్కగా పూజ గదిని అంతటిని కూడా పువ్వులతో అలంకరణ అనేది చేసుకుంటున్నా. ఈరోజు పరమేశ్వరునికి మొదటి రోజు పూజ. కార్తీక మాసం అన్నీ కూడా ఎరుపు రంగు పువ్వులతో మనం పటాలకి నేను పెట్టుకుంటున్నానండి. చక్కగా పార్వతీ పరమేశ్వర ఫోటో అనేది పెట్టుకున్నాను. మట్టి ప్రమిదలో దీపారాధన, మామూలు వెండి కుందుల్లో దీపారాధన కూడా సిద్ధం చేసుకుంటున్నానండి. పొద్దున్నే అందరూ కూడా చన్నీటి స్నానం చేస్తే కూడా చాలా మంచిది. పొద్దున్నే లేచానండి. లేచి ఆ పరమేశ్వరునికి చక్కగా పువ్వులతో అలంకరణ అనేది చేయాలి. ఇలా అన్నీ కూడా పువ్వులతో అలంకరణ అనేది చేసుకున్నానండి. పొద్దున్నే 4:00కల్లా బ్రహ్మ ముహూర్తంలో లేచాను. 3:30కి 4:00కల్లా పూజ గది ఇల్లు అంతా శుభ్రపరచుకొని పూజా మందిరంలో పువ్వులతో అలంకరణ అనేది చేసుకొని మట్టి ప్రమిదలో దీపారాధన. కార్తీక సోమవారం నెల రోజులు కూడా పూజ గదిలో మట్టి ప్రమిదలో దీపారాధన ఉంటుందండి. మామూలు కూడా దీపారాధన అనేది చేసుకుంటానన్నమాట. ఓం నమ శివాయ, అరహర మహదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, అరహర మహదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, అరహర మహదేవ శంభో శంకర అని భక్తితో ఈ కార్తీక మాసం అంతా నెల రోజులు కూడా మనం చేసిన పుణ్యము మనం చేసే దానాలను బట్టి వస్తుందండి. మనం చేసే ఉపవాసాన్ని బట్టి వస్తుంది. మనం చేసేటటువంటి భక్తితో పూజ చేసేటటువంటి భక్తితో అనేది వస్తుందన్నమాట. మనకి చేసే ప్రతిదీ కూడా ఈ కార్తీక మాసంలో మంచి ఫలితాలను ఇస్తాయండి. బ్రహ్మముహూర్తంలో పెట్టే దీపం, బ్రహ్మముహూర్తంలో తెల్లవారుజామున లేచి పూజ చేస్తే ఫలితం, ఇవన్నీ కూడా మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు 2025 బుధవారం. చక్కగా పొద్దున్నే లేచాను. పొద్దున్నే లేచి పూజ గదిని అంతటిని కూడా సర్దుకున్నానండి. లేచి స్నానం, చన్నీటి స్నానం చేశాను. ఈరోజు ఆ పరమేశ్వరునికి మొదటి రోజు చక్కగా బిల్వ పత్రాలతో పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఆ పరమేశ్వరునికి బిల్వపత్రాలంటే చాలా ప్రీతి. బిల్వపత్రాలు తెచ్చుకొని సాధ్యమైనంత వరకు ఈరోజు ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర. ఆ పరమేశ్వరునికి సాధ్యమైనంత వరకు బిల్వపత్రాలు చాలా మంచిదండి. ఓం నమ శివాయ అంటూ మొదటి రోజు నేనైతే బిల్వపత్రాలతో పూజ చేసుకున్నాను. ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర అని భక్తితో ఆ పరమేశ్వరుని మనం ఎంత భక్తితో ఆరాధిస్తామో ఆ పరమేశ్వరుని అనుగ్రహం అనేది మనకి తొందరగా కలుగుతుందండి.
మనం చేసే పూజలు మన పిల్లలకు వస్తాయి, చదువుల్లో ముందుంటారు, ఆరోగ్య విషయంలో ముందుంటారు. మనం చేసే అన్నీ కూడా మంచి సత్పర ఫలితాలు అనేవి ఇస్తాయండి. ఆ పరమేశ్వరునికి నేను చక్కగా బిలవపత్రాలతో చక్కగా పూజ చేసుకున్నానండి. ఎంత సంతోషం వేసిందంటే అంత సంతోషం వేసింది. చక్కగా బిలవపత్రాలు దొరికితే చాలా ఇష్టం అండి. ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరం. నేనైతే లలితాదేవికి కూడా పెట్టుకున్నాను. అమ్మవారికి ఇష్టం. పార్వతీదేవి సాక్షాత్తు శ్రీ లలితాదేవి స్వరూపం. ఈ విధంగా ఈ సీజన్లో దొరికే పండు ఏదైనా సరే ఆ పరమేశ్వరునికి పెట్టుకొని ఈరోజైతే నేను సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. ఇప్పుడు తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుంటాను. ఇలా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అనేది చేసుకున్నానండి. మనము పొద్దున్నే చేసే పూజ బ్రహ్మ ముహూర్తంలో చాలా మంచిదండి. సర్వ పాపాలను తొలగిస్తుంది. ఈ కార్తీక మాసంలో మనము బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ దామోదరునికి చెందుతుందన్నమాట. మనం కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ దామోదరునికి చెందుతుందండి. సాయం సంధ్య వేళ చేసే పూజ లక్ష్మీదేవికి, అది మనకి కొంచెం తెల్లారిన తర్వాత బ్రహ్మ ముహూర్తం అంటే 3:30కి కదండి, దామోదరునికి చెందుతుందన్నమాట. మనం పెట్టుకునే దీపం తెల్లవారుజామున దగ్గర పూజ చేసుకున్నానండి. మనం పెట్టుకునే పూజ 3:30కి కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేస్తాం కదండి. ఆ దీపారాధన దామోదరునికి చెందుతుంది. తెల్లవారిన తర్వాత 5:30కు పెట్టే దీపం ఆ పరమేశ్వరునికి, శివునికి చెందుతుంది. సాయం సంధ్య వేళ పెట్టే దీపం కార్తీక మాసంలో లక్ష్మీదేవికి చెందుతుందనమాట. ఈ విధంగా నేనైతే పొద్దున్నే దీపారాధన చేసుకుని, ఈరోజు గాలి కూడా ఎక్కువ ఉందండి. అమ్మవారికి తులసి కోట దగ్గర పూజ చేసుకున్నాను. అమ్మవారికి కొంచెం పసుపు వేయాలండి. మరీ ఎక్కువ పసుపు అనేది వేయకూడదు తులసమ్మ మీద. ఎప్పుడు కూడా మరీ ఎక్కువ ఎక్కువ వేయకూడదు. అమ్మవారికి మొదటి రోజు కాబట్టి చక్కగా పసుపు కుంకాలతో ఇలా అమ్మవారిని చక్కగా అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. అమ్మవారికి మంచినీళ్ళు, పండ్లు నైవేద్యంగా పెట్టానండి. అమ్మవారి దగ్గర ఎప్పుడు ఈ బాక్స్ని మనం సిద్ధం చేసుకుని ఉంచితే చక్కగా తెచ్చుకొని పూజ గదిలో ఇలా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేనైతే సింపుల్గా ఈ తెల్లవారుజామున మొదటి రోజు 3:30కే లేచాను. పూజ గదిలో దీపారాధన చేసుకున్నాను ఆ పరమేశ్వరుని దగ్గర. తరువాత తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకున్నానండి. తులసి కోట దగ్గర మనము 3:30 కల్లా దీపారాధన వెలిగిస్తే కార్తీక మాసంలో దామోదరునికి చెందుతుంది. మనం 5:30 కల్లా దీపం పెట్టే దీపం ఆ పరమేశ్వరునికి చెందుతుంది. సాయంత్రం పెట్టే దీపం శ్రీ మహాలక్ష్మికి చెందుతుందనమాట. ఈ విధంగా ఈ 3 దీపాలు మనం వెలిగించుకుంటేనండి ఆ కార్తీక హరిహరాదులకు ఆ లక్ష్మీదేవికి, శ్రీ మహాలక్ష్మికి కూడా చెందుతుంది. కాబట్టి పొద్దున్నే నుంచి సాయంత్రం వరకు తెల్లవారుజామున 3:30కి, తెల్లవారుజామున 3:30 దగ్గర నుంచి సాయంత్రం 5:30 దాకా పెట్టే దీపం చాలా పరమ పవిత్రమైనది. ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామున సింపుల్గా ఈ విధంగా నేనైతే చేసుకున్నానండి. అమ్మవారి తులసి అష్టకము, మంగళహారతి పాట ఇవన్నీ పాడుకుంటే చాలా మంచిది. ఈరోజు కూడా మనం మంత్రం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనం జపిస్తేనండి ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా చాలా చాలా మంచిది. వర్షం పడుతున్నా చాలా సింపుల్గా చేసుకున్నానండి పూజ. చాలా సింపుల్ పడుతున్నా. రాత్రంతా వర్షం అండి. తులసి కోట దగ్గర ముగ్గేశాను కదా, అదంతా పోతుందేమో అనుకున్నాను, కానీ చక్కగా ఉంది. అయినా ఇప్పుడు కూడా సన్న సన్న తువ్వర అనేది పడుతుందన్నమాట. గాలి ఎక్కువగా ఉంది. రేపటి నుంచి తులసి కోట దగ్గర గాలి వచ్చినా దీపం కొండెక్కకుండా ఇంకొక ప్రమిదనైతే ఏర్పాటు చేసుకుంటానండి నేను. ఈరోజు అయితే పొద్దున్నే పెట్టేసుకున్నాను. వర్షం పడుతుందా మళ్ళీ తులసి కోట దగ్గర దీపం పెడతానికి అవుతుందో లేదని చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని, పంచాక్షరి మంత్రాన్ని జపిస్తేనండి ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా చాలా చాలా మంచిదనమాట. ఈరోజైతే తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకున్నానండి. వీలైతే కొంచెం తెల్లారక ముందే 5:30కి తెల్లారినా చాలు మనం పెట్టే దీపం శివునికి చెందుతుంది. శివాలయంలో పెట్టే దీపం శివునికి చెందుతుందండి. కొంతమంది ఎలలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు 5:30 కల్లా దీపారాధన అనేది మనం వెళ్ళి కూడా మనం శివాలయంలో రావి చెట్టు దగ్గర, శివలింగం దగ్గర వెలిగించుకుంటే కూడా చాలా చాలా మంచిది. నేనైతే ఇలా సింపుల్గా తులసి కోట దగ్గర అయితే దీపారాధన అనేది చేసుకున్నాను అనమాట. చూసారా, ఇంకా చీకటిగా ఉంది, ఎవ్వరూ కూడా సైలెంట్గా ఉంది. తెల్లవారుజామునే లేచానండి, చక్కగా పూజ చేసుకున్నాను. ఆ తులసమ్మకి పూజ గదిలో కూడా పూజ చేసుకున్నానండి. చాలా సంతోషం అనిపించింది. మీరందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా చెందుతుందండి. ఇంకొకసారి మాట, మీరు 3:30 కల్లా తెల్లవారుజామున దీపారాధన అనేది చేసుకుంటే దామోదరునికి చెందుతుంది 3:30కి పెట్టే దీపం. అదే తెల్లవారిన తర్వాత 5:30కి పెట్టే దీపం ఆ శివునికి చెందుతుంది. సాయంత్రం 5:30కి పెట్టే దీపం సాయం సంధ్య వేళ శ్రీ మహాలక్ష్మికి చెందుతుందన్నమాట. చెప్పింది గుర్తుంచుకోండి. కార్తీక మాసంలో వీలుని బట్టి కొంతమందికి హెల్త్ బాగోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు వీలుని బట్టి పెట్టుకున్న ఈ 3 సార్లు పెట్టుకునే దీపం ఆ పరమేశ్వరునికి, దామోదరునికి, శ్రీ మహాలక్ష్మికి చెందుతుందనమాట. చూసారు కదండి, సింపుల్గా ఈరోజైతే అమ్మవారి దగ్గర దీపం ఎలా పెట్టుకున్నానో. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి దగ్గర సింపుల్గా ఈ విధంగా పెట్టుకొని దీపారాధన చేసుకొని ఈరోజైతే ఇలాగా మొదటి రోజు పూజ అయితే చేసుకున్నాను అనమాట. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుని భక్తితో వేడుకుంటున్నాను అనమాట. కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేయండి. మీరు పెట్టే దీపం చాలా పవర్ఫుల్గా ఉంటుందండి. ఈ కార్తీక మాసంలో హరిహరాదులకు ఎంతో ప్రీతికరమైన మాసం. శివునికి, విష్ణువుకి, శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైందండి దీపం. ఆవు నేతితో పెట్టే దీపం పరమ పవిత్రమైనది. అంతేకాదండి, నువ్వుల నూనె, ఆ శ్రీ మహావిష్ణువుకి నువ్వుల నూనెతో పెట్టే దీపం చాలా ఇష్టం అన్నమాట. మీకు తగ్గట్టుగా ఎవరింట్లో ఏది ఉంటే అది పెట్టుకొని చక్కగా దీపారాధన అనేది చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు. చూశారు కదండి, చక్కగా అమ్మవారిని ఇలా పెట్టుకున్నాను.